హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటా ఈరోజు వీడియో అనుకుంటున్నారా? అయితే మీషో నుంచి ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశానండి. అది చూపిస్తా ఏంటా అన్నది మీకు. టంటడాయిన్, ఇదిగోండి ఇదే అండి. ఇవి వచ్చేసి కిచెన్ వాల్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అవి అయితే బై వన్ గెట్ వన్ ఆఫర్లో తీసుకున్నా. రెండు వచ్చేసి నూట అరవై పన్ని అండి. చాలా బాగున్నాయి చూడడానికి. ఇవి వచ్చి కూడా ఒక వారం అవుతుందండి. అయితే వంటగది క్లీన్ చేశాక అతికిద్దామని చెప్పి ఇంకా ఉంచాను. ఇవి ఎందుకు చేశానంటే, ముందు కింద గ్యాస్ పొయ్యి కింద న్యూస్ పేపర్స్ వేసానండి. అవి వేయడం వల్ల ఏంటంటే కొంచెం వాటర్ కానీ పాలు కానీ ఏమైనా పడినా వెంటనే తడిచిపోతుంది. రెండు రోజులకు ఒకసారి మార్చుకోవాల్సి వస్తుంది. ఇంకా అందుకైతే బాగుంటాయని చెప్పి ఇవి చేశానండి. చూపిస్తా ఎట్లా అతికిస్తాను ఏంటన్నది. కిచెన్ కూడా కొంచెం కొత్తగా ఉంటుంది కానీ ఎప్పుడు చూసేలా కాకుండా, అందుకని చెప్పి తీసుకున్నా. ఇప్పుడైతే అతికిస్తానండి, చూసేయండి ఎట్లా ఉందో ఏంటన్నది. చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అతికించేటప్పుడు మనకు కావాల్సినవి అండి స్టిక్కర్లు, కత్తిరి కావాలండి మనం ఎంత సైజు చూసి కట్ చేసుకోవడానికి. ఒకటేమో ఏదైనా క్లాత్ తీసుకోవాలండి, అందుకని నేను నాప్కిన్ తీసుకున్నాను. మన స్టిక్కర్ అతికించక ముందండి చూడండి ఎట్లా ఉందో ఇదంతా. అతికిచ్చాక చూపిస్తా ఎట్లా ఉంది ఏంటన్నది, చూసేయండి. ఇప్పుడైతే దీన్ని అతికిచ్చేసుకుందామండి. ఇట్లా మనకి ఎంత కావాలో అంత పొడవు చూసుకోవాలండి. మొత్తం ఒకసారి లాగినా కూడా అంతా ముడత వచ్చేసిద్దండి, మళ్ళీ సమానంగా రాదు. ఇట్లా దగ్గరికి ఇప్పుడు వచ్చేసి నాకు ఎంత కావాలో చూసుకొని కట్ చేసుకుంటున్నానండి. సగం సగం బిట్ల కింద కట్ చేస్తాను. చూడండి ఈ విధంగా ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకసారి ఇట్లా లాగితే ముడత వచ్చేసిద్దండి, మళ్ళీ దేనికి పనికి రాదు, వేస్ట్ అయిపోద్ది అనవసరంగా. అందుకని చెప్పి మీరు సైజు కొలుచుకొని ఎంత కావాలంటే అంత కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇట్లా చిన్నగా తీసుకోవాలండి ఒక పక్క నుంచి. మొత్తం తీస్తే మళ్ళీ అంతా ముడత వచ్చేసింది, దేనికి పనికిరాదు. ఇట్లా మొత్తం అండి ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఫస్ట్ మనం అతికిస్తాం కదండి ఆ మొలకైతే ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఇంకో మనిషి ఉండాలండి, అప్పుడే చక్కగా ఈజీగా ఉంటుంది. ఒకళ్ళంటే కష్టమే. ఇంకో చూడండి మనకి ఎక్కడికైతే కావాలో సరిగ్గా చూపినాను. ఇగో ఇట్లా ఫస్ట్ అయితే ఇట్లా అతికించేసుకోవాలండి. మన నాప్కిన్ ఉంది కదా, ఈ నాప్కిన్ పెట్టయితే చక్కగా ఇట్లా ముడతలు లేకుండా అయితే చూసుకోవాలి. మళ్ళీ ఒకసారి అతికిచ్చాక తీయడం కష్టమండి, అతకపోయిద్ది. అందుకని అతికిచ్చేటప్పుడే చూసి అతికించుకోవాలి. నాకు ఎవరు లేరు, ఒకదాన్ని కదా, అందుకే కొంచెం కష్టంగా ఉంది. చూడండి ఈ విధంగా ఇట్లా చక్కగా అనేసుకోవాలి.
ఇంకోండి ఈ విధంగా. ఇప్పుడు దీని కింద ఇది ఉంది కదండి, ఇప్పుడు ఇది ఇట్లా పట్టుకొని మన కింద ఉంది కదండి దీని పేపరు చూపి, ఇది ఉంది కదా, ఇప్పుడు ఇట్లా అనుకుంటూ ఇది చూపి, నేను ఇట్లా ఆగుతున్నాను కదా, చూపి ఇట్లా దగ్గర ఇట్లా అనుకుంటూ ఇట్లా అనుకోవాలండి గట్టిగా అనుకుంటూ ఇట్లా అనాలి పేపర్ని. చూడండి, లేకపోతే ఇట్లా ముడత వచ్చేసిద్ది. ఈ కింద పేపర్ ఇట్లా అనుకుంటూ పైనుంచి కిందకి ఇట్లయితే చేయాలి, గట్టిగా అనాలండి, లేకపోతే ఇబ్బంది అయిద్ది. ఇట్లా పట్టుకొని చూపిన ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా అనుకుంటూ ఇట్లా గట్టిగా అనాలండి, లేకపోతే ముడతలు ముడతలుగా ఉంటుంది. చూడండి, ఇట్లా అనుకుంటూ గట్టిగా అయితే అనాలండి. ఒకదాన్నిగా కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఎవరైనా ఉంటే వాళ్ళ సాయం తీసుకోండి. చెక్క ఇట్లా అంటే ఇంకా మొత్తం అతుక్కుంటుందండి, మంచిగా చేసేసుకొని అతికించుకోవడమే ఇంకా. ఓకే, ఎట్లా అతికిచ్చాను, ఇటువైపు అంతా అయిపోయిందండి. ఇంక ఇటు ఉంది, ఇటు కూడా అంటించేస్తాను. చూడండి ఎంత బాగుందో చూస్తుంటే. అతికించడం అయితే అయిపోయిందండి. చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ కొంచెం ముడత వచ్చింది, ఒక్కదాన్నే కదండి, కొంచెం కష్టంగా అనిపించింది వేయడం. పర్లా చూడడానికి అయితే బాగుందండి, చాలా కొత్తగా అనిపించింది. ఈ రెండు షీట్లు మొత్తం ఇదిగోండి. ఇంక ఇట్లా ఈ గ్యాస్ పై కిందకి ఈ కింద వైపు ఇదంతా వచ్చినాయి. ఇంకొంచెం ఉండి చెక్క ఇది కూడా చెక్క ఇదంతా కూడా అతికిచ్చేదాన్ని, కానీ సరిపోలేదు. ఓవరాల్ చూడడానికి అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో అసలు. ఇప్పుడు ఏమైనా చెక్క ప చెక్క ఏమైనా పెట్టుకున్నా కూడా ఏ ఇబ్బంది లేదు. ఇంతకుముందు ఏం పెట్టినా అసలు పేపర్ నానిపోతుందన్న భయం ఉండేది. ఇప్పుడు ఎంత అట్లాంటి భయం ఏం లేదండి. చాలా బాగుంది చూడడానికైతే. ప్లీజ్ అండి, మా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం.